నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ తనిఖీలు చేపడుతున్న విషయం అందరికీ తెలిసిందే. ఇందులో భాగంగా వ్యభిచారం చేస్తూ ఉన్న కొంతమందిని అదుపులోకి తీసుకున్నారు. కువైట్ దేశవ్యాప్తంగా జరుగుతూ ఉన్న భద్రతా తనిఖీలలో భాగంగా Kuwait General Administration of Criminal Investigation విభాగం General Administration for Public Morality Protection and Combating in Person Trafficking ద్వారా ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్న వివిధ దేశాలకు చెందిన ముగ్గురు మహిళలతో కూడిన అంతర్జాతీయ వ్యభిచార నెట్వర్క్ను అంతర్జాతీయ వ్యభిచార నెట్వర్క్ను అధికారులు పట్టుకున్నారు. అలాగే ఆర్థిక చెల్లింపులకు బదులుగా వెబ్సైట్లు క్రిమినల్ ఇన్వెస్టిగేషన్ జనరల్ అడ్మినిస్ట్రేషన్ ఇద్దరు వ్యక్తులను మోసం మరియు మోసం చేసిన ఆరోపణలపైన అరెస్టు చేయగలిగింది. కువైట్లో అంతర్జాతీయ వ్యభిచార నెట్వర్కింగ్ తో సంబంధం ఉన్న ఎవరైతే వ్యక్తులు ఉన్నారో మహిళలతో సహా వారిని అరెస్టు చేశామని చెప్పి, వీరందరూ ఎవరైతే కువైట్కు వస్తూ ఉన్న ప్రవాస మహిళలు కానీ ఇతర మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళను బలవంతంగా వ్యభిచారంలోకి దింపి వ్యభిచారం చేయిస్తూ ఉన్నారు. అలాగే వీరు సోషల్ మీడియా ద్వారా మహిళలను ప్రభావితం చేస్తూ ఉన్నారు. ఒకవేళ వాళ్ళే వీసా ఇచ్చి కువైట్కు పిలిపించుకుంటే వారి దగ్గర నుంచి పాస్పోర్ట్ అన్ని లాక్కొని బలవంతంగా ఈ యొక్క వ్యభిచార కూపంలోకి దింపుతూ ఉన్నారని చెప్పి, అలాగే ఈ యొక్క అంతర్జాతీయ వ్యభిచార నెట్వర్క్ గురించి సమాచారం రావడంతో అధికారులు అప్రమత్తమయ్యి వెంటనే వారిని అదుపులోకి తీసుకొని వాళ్ళ యొక్క వాళ్ళకు సంబంధించిన అన్ని వస్తువులు కానీ, పరికరాలు కానీ, కంప్యూటర్లు కానీ, ల్యాప్టాప్ కానీ అన్ని స్వాధీనం చేసుకున్నట్లు అధికారులు తెలిపారు. కాబట్టి కువైట్లో ఉన్న మహిళలు ఇటువంటి వారితో జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.